అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో కలలో లక్ష్మీదేవి కనబడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. కలలో లక్ష్మీదేవి కనబడడం చాలా చాలా శుభప్రదము. ఎంతో అదృష్టం ఉంటేనే కలలో లక్ష్మీదేవి కనబడడం జరుగుతుంది. ఎవరికైతే అదృష్టం పట్టబోతోందో, రాజయోగం కలుగబోతోందో అటువంటి వారికి మాత్రమే కలలో లక్ష్మీదేవి కనబడడం జరుగుతుంది. కలలో లక్ష్మీదేవి కనబడడం వలన మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో విశేషమైన అభివృద్ధి జరిగి ధనలాభము కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పదోన్నతి కలిగి మంచి హోదా లభిస్తుంది. కోర్టు కేసులలో విజయము లభించి ధనప్రాప్తి, వంశపారపర్య ఆస్తుల ద్వారా ధనలాభము, బంధుమిత్రుల ద్వారా, బయట వ్యక్తుల ద్వారా ఆకస్మిక ధనలాభము కలుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవి కలలో కనపడడం చాలా చాలా అరుదు. ఎంతో అదృష్టం ఉంటేనే లక్ష్మీదేవి కలలో కనబడడం జరుగుతుంది. అంతేగాని ఎవరికంటే వారికి అమ్మవారి దర్శనము లభించదు. ఈ కల వచ్చిన మరుసటి రోజు నుండి లక్ష్మీదేవిని ప్రతినిత్యం ఆరాధించడం వలన శుభ ఫలితాలు శీఘ్రముగా లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.